ఇక్కడ మీకు కనిపిస్తున్న నది వైనతేయ నది. అఖండ గోదావరి నదిలో ఒక పాయే ఈ వైనతేయ. ఈ వైనతేయ నది తూర్పుగోదావరి జిల్లాలోని ఓడలరేవు వద్ద ఈ నది బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది. ఈ నదికి ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల వల్ల ప్రస్తుతం నది చాలా నిండుగా ప్రవహిస్తుంది. దీని ఆనుకుని ఉన్నటువంటి లంక గ్రామాలన్నీ కూడా వరద తాకిడికి గురై ప్రస్తుతం వరదలో ఉన్నాయి. చూడండి, ఇక్కడ కొంతమంది జాలర్లు వరద ప్రవాహానికి తమ పడవ ద్వారా ఎదురెళ్తూ ఇక్కడ చేపల వేట అనేది కొనసాగిస్తున్నారు. వలలు అనేది వేస్తున్నారు. కొంతమంది తెడ్లతోటి పడవని ముందుకు నడిపించడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇంత వరద ఉధృతి ఎక్కువగా ఉన్నా కానీ వీరు తమ వేట అనేది కొనసాగిస్తున్నారు. ఇది పాసర్లపూడి వద్ద, అదేవిధంగా అవతల ప్రక్కన ఉన్నటువంటి బాడుస్కుర్రు అనే గ్రామాలను కలుపుతూ నిర్మించినటువంటి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మీద నిరంతరం రాకపోకలు అనేవి జరుగుతూనే ఉంటాయి. చూడండి, మామూలుగా అయితే ఇక్కడంత ప్రవాహం తక్కువగానే ఉంటుంది. చూడండి, ఇది రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం కోసం వేసినటువంటి పిల్లర్స్ అవన్నీ పూర్తయిపోయినాయి. ఇక మిగిలిన పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం నదీ ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల ప్రస్తుతం పనులు అనేది ఆపివేసినట్టున్నారు. ఇప్పుడు మనం పాసర్లపూడి అనే గ్రామం వద్ద ఇక్కడ వీడియో తీయడం జరిగింది. చూడండి, పెద్ద బ్రిడ్జ్ నిర్మాణం. అప్పట్లో దీనికి చాలా ఖర్చు అనేది ఖర్చు పెట్టి ఈ బ్రిడ్జ్ అనేది నిర్మించారు. కొన్ని పడవలు కట్టేశారు. ఈ నది ఒడ్డునే ఒక ప్రముఖ దేవాలయం ఒకటి ఉంది. అది కనకదుర్గ వారి దేవాలయం. నిత్యం ఇక్కడ పూజలు అనేవి జరుగుతుంటాయి. అయితే ప్రస్తుతం ఆ దేవాలయానికి వరద తాకిడి ఎక్కువ అవడం వల్ల ప్రస్తుతం దేవాలయంలో ఎలాంటి పూజలు అనేవి జరగట్లేదు. ఈ వీడియోలో మీకు ఆ యొక్క దేవాలయాన్ని చూపిస్తాను, చూడండి. ఇదే ఆ దేవాలయం. చూడండి, లోపల వరద నీరు అనేది ఉంది. వైనతేయ నదీ తీరాన వేయించేసిన కనకదుర్గ అమ్మవారి దేవాలయం అని ఇక్కడ ఒక బోర్డు ఉంది. చూడండి, ఇది గేటు. వరద నీరు అనేది బయటకు ఎట్లా వస్తుందో.
చూడండి, ఒక ఆయన ఇక్కడ లోపల మీరు సరిగ్గా గమనిస్తే ఒక ఆయన వరద ప్రవాహం వల్ల లోపలికి వచ్చినటువంటి మట్టిని ఈయన ఇక్కడ శుభ్రం చేస్తున్నారు చూడండి.
ఆడేంటి మట్టి కడుగుతున్నారా? వరదకు వచ్చేసిందా మట్టి అండి అదంతా తగ్గిందండి వరద ఇప్పుడు.
ఎందుకంటే నిన్నటి వరకు కూడా ఇదంతా వాటర్తో నిండిపోయింది. ప్రస్తుతం ఈ రోజైతే కొంచెం వరద తీవ్రత అనేది తగ్గింది. అందువల్ల అక్కడ పేరుకుపోయినటువంటి మట్టిని ఆయన శుభ్రం చేస్తున్నారు. అదండి వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.